మనం ఈ వీడియోలో సింధు నాగరికత పతనానికి గల కారణాలను చూద్దాం. సింధు నాగరికత పతనానికి కొంతమంది చరిత్రకారులు కొన్ని అభిప్రాయాలు అనేది వ్యక్తం చేశారు. ముందుగా చూసుకున్నట్లయితే మార్టిమర్ వీలర్, ఈయన వచ్చేసి ఆర్యుల దండయాత్ర వలన సింధు నాగరికత పతనమైందని ఆయన అభిప్రాయపడ్డాడు. సెకండ్ వన్ వచ్చేసి సర్ జాన్ మార్షల్, ఈయన ప్రకృతి వైపరీత్యాల వలన ఈ నాగరికత అంతమైందని ఆయన అభిప్రాయపడ్డాడు. నెక్స్ట్ వన్ వచ్చేసి దయారాం సహాని, ఈయన వచ్చేసి మనకు వరదల వలన సింధు నాగరికత పతనమైందని ఈయన అభిప్రాయపడ్డాడు. తర్వాత వచ్చేసి డిడి కౌశాంబి, ఈయన వచ్చేసి పర్యావరణ మార్పుల వలన సింధు నాగరికత అంతమైందని ఈయన అభిప్రాయపడడం జరిగింది. రాబర్ట్ ఎల్ రైక్స్, ఈయన భూకంపాల వలన ఈ నాగరికత అంతమైందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశాడు. ఫెయిర్ సర్వీస్ వచ్చేసి కరువు కాటకాల వలన, అదేవిధంగా రఫీక్ మొఘల్ అనే వ్యక్తి గగ్గర్ మరియు హాక్రా నదులు ఎండిపోవడం వలన ఈ నాగరికత అంతమైందని అభిప్రాయపడడం జరిగింది. మనకు ఎక్కువగా నమ్మదగింది వచ్చేసి మార్టిమర్ వీలర్ చెప్పిన విధానం, ఆర్యుల దండయాత్ర వలన సింధు నాగరికత పతనమైందని మనకు ఎక్కువగా ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.